హాయ్ అండి, నేను మీ nageswari ravipatiని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను క్యారెట్ రసం పెడుతున్నాను. అది నేను ఎలా పెడతానో చూపిస్తాను. ఈరోజు నేను ఒక అద్భుతమైన క్యారెట్ రసం పెడుతున్నాను. దీంట్లో నేను రెండు క్యారెట్లు తీసుకున్నాను. నిమ్మకాయ మీ అవసరాన్ని బట్టి వాడుకోండి. నాకు నిమ్మకాయ పులుపు ఎక్కువ తినేవాళ్ళు నిమ్మకాయ, లేకపోతే అవసరం లేదు. రెండు ఎండుమిరపకాయలు నాకు అంకులకేను. ఈ తుంచి కుక్కర్లో వేసేసుకుందాము. ఇలా సగానికి వస్తే సరిపోతుంది. క్యారెట్ని పీల్ చేసుకుందాం బాగా. చాలా బాగుంటుందండి ఇది డైజెషన్కి కానీ జ్వరం వచ్చినప్పుడు. యాక్చువల్గా నాకు ఇప్పుడు జాండీస్ అవి ఉన్నాయి కదా, దానికి విడియాలు కూడా తాగొచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం తిక్కుగా పెట్టుకుంటే మనకు కూర కలిసినట్టు కూడా ఉంటుంది. ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని కుక్కరు పెట్టుకుందాము. కుక్కర్ మూడు నాలుగు విజిల్స్ రానిచ్చేదాకా పెట్టేసేసి లోపల మనం దీనికి మసాలా రెడీ చేసుకుందాము. మసాలా అంటే ఏం లేదండి, చిన్న చిన్న ఏను. క్యారెట్ చాలా ఫ్రెష్గా ఉండి కొబ్బరి ముక్కలాగా ఇరిగిపోతున్నాయి. కొంచెం వాటర్ కొంచెమే చాలండి, అడుగంటకుండా కుక్కరు నాలుగైదు విజిల్స్ రానిద్దాము. గ్యాస్ మీద పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించుకున్నామండి. మసాలా రెడీ చేసుకున్నాము. కుక్కర్ నాలుగైదు విజిల్స్ వచ్చే లోపల మనం మసాలా రెడీ చేసుకుందాము. కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలు, ఎండుమిరపకాయ వేసాం కదా మీ కారాన్ని బట్టి, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర. ఇవి బాగా కొంచెం వేపించుకుందామండి.
కొంచెం పక్కన కరివేపాకు కూడా వేపిద్దాము. కొంచెం తడిగా ఉంది కాబట్టి ఇట్లా కదిలిచ్చాను. తడి ఆరిపోయిందండి. కొంచెం చిన్నుల్లిపాయలు. కుక్కరు విజిల్స్ వచ్చినాయండి. ఇది చక్కగా వేపించి ఆరిపోయినాక మిక్సీ పట్టుకున్నాము. చక్కగా ఉడికినాయి. ఈ తోళ్ళు తీసేసుకొని మిక్సీలో వేసుకుందాము. కొంచెం కాలుతుంది, ఆరిపోయినాక మిక్సీ పడతాము. ఇదిగోండి, ఇది మెత్తగా మరీ పేస్ట్ లాగొద్దు, కచ్చా పచ్చాగా నూరుకుందాము. కమ్మ వాసన వస్తుందండి. కరివేపాకు, చిన్నుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు వేసాము. చాలండి. ఇంకా చూడండి, టమోటా క్యారెట్ మెత్తగా అయింది. ఇంకా గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. నేను కుక్కర్ ఆల్రెడీ ఇంకా కుక్కరే పెట్టానండి, అంట్లు ఎక్కువ కాకుండా. కొంచెం ఆయిల్ అండి, నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయలు, ఇంగువ, కరివేపాకు. ఇదిగోనండి, ఇది వేస్తున్నాను. క్యారెట్ టమోటా ఉడకబెట్టాను. ఇలా ఎందుకు పెట్టానంటే వేడిగా ఉంది కదా, అది చిందిద్దని ఇట్లా పెట్టానండి. ఇది శుభ్రంగా తులుపుకొస్తాను.
ఇదిగోనండి, దీంట్లో పసుపు, కళ్ళుప్పు అండి. చూసేసుకోండి కళ్ళుప్పు మీరు. ఎంత బాగుంటాయి అంటే ఇవి బాగా మరగనివ్వాలి. అయితే ఇదిగోనండి వాటర్ పోస్తున్నాను. ఉప్పు చూసేసుకోండి, మళ్ళీ తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి ముప్పావు అయ్యేంత వరకు, అంటే ఒక పావు ఉడకాలండి చారు. నేను ఇప్పుడే ఉప్పు చూస్తాను. కొంచెం ఉప్పు పట్టిద్దండి. మీకు నిమ్మకాయ లేకపోయినా పర్లేదండి, నిమ్మకాయ అవసరం లేదు మాకు అంటే నిమ్మకాయ అవసరం లేదు. అలా ఉన్నాయి. తెరిలినాక మసాలా వేసుకుందాం. చూడండి, చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు నేను నూరుకున్న మసాలా వేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇట్లా కచ్చా పచ్చాగా. నిమ్మకాయ మీ ఇష్టం అండి, పులుపు అయితే సరిపోయిద్ది, మాకు కొంచెం కావాలి, అందుకని నేను కొంచెం నిమ్మకాయ పిండుకుంటాను. కాలుతున్నాయి, అద్భుతంగా ఉన్నాయండి. కొంచెం ఉప్పు పట్టిద్ది. అయిపోయిందండి, చక్కగా క్యారెట్ రసం బాగా కాగిపోయినాయి. నేను కొత్తిమీర వేసుకొని, మీరు పులుపు తక్కువ తింటారు అంటే నిమ్మకాయ పిండుకోవద్దు. వేడి మీద ఏం కాదండి, చేదు రాదు. తెలియక మనం అనుకునేవాళ్ళం. నేను ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. మీ నాగేశ్వరి ఆంటీ కాసిన క్యారెట్ రసం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.